ఒలింపిక్స్లో రెండు పతకాలు సాధించిన భారత star javelin thrower Neeraj Chopra ఇటీవలే పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. టెన్నిస్ క్రీడాకారిణి హిమాని మోర్ని సైలెంట్గా వివాహం చేసుకుని అందరినీ ఆశ్చర్యపరిచాడు. అత్యంత సన్నిహితుల సమక్షంలో వీరి వివాహ వేడుక జరిగింది. అయితే తాజాగా నీరజ్ ఎంత కట్నం తీసుకున్నాడో అనే వివరాలు బయటకు వచ్చాయి. నీరజ్కు పిల్లనిచ్చిన అత్తమామలు చంద్రమోర్, మీనా మోర్ ఈ విషయాన్ని బయటపెట్టారు. తమ అల్లుడిపై ప్రశంసల వర్షం కురిపించారు. ప్రజెంట్ ఈ కామెంట్స్ వైరల్గా మారాయి. దేవుడి దయ వల్ల మా అమ్మాయికి దేశం మొత్తాన్ని గర్వింపచేసిన వ్యక్తి నీరజ్ చోప్రాతో పెళ్లి జరిగింది. నీరజ్ హిమానీలకు ముందు నుంచే పరిచయం ఉంది. అయితే ఇరు కుటుంబాల అనుమతి తర్వాత వీరు పెళ్లి చేసుకున్నారు అని మీనా మోర్ తెలిపారు. తమ అల్లుడు కట్నంగా కేవలం ఒక్క రూపాయి మాత్రమే తీసుకున్నట్లు ఆమె తెలిపారు. ఇక ఎలాంటి కట్నం, కానుకలు, బహుమతులు కూడా తీసుకోలేదని వారు పేర్కొన్నారు. పెళ్లి కూతురికి పుట్టింటి నుంచి వచ్చే దుస్తులు, వస్తువులను కూడా తీసుకోలేదని తెలిపారు. తమ అల్లుడి మీద పొగడ్తల వర్షం కురిపించారు అత్తామామలు.